భూమి పంచాయతీ పోయినా.
ప్రేమ్ కుమార్ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
ఎంఆర్ ఆఫీస్ ఎంఆర్ ఆఫీసు 3 ఎకరాలు మాది. ఎంఆర్ ఆఫీస్ అప్లై చేసినాం, మరి ఎంఆర్ఓ ఫార్వర్డ్ చేస్తాడో చేయడో తెచ్చేసినాం అన్ని.
ఈరోజు పత్రికా సమావేశము ఏమనగా, బంజారా భారత్ తెలంగాణ రాష్ట్రము బంజారా స్వర్ణోత్సవం రోజు 1976 2025 50 సంవత్సరంలో బంజారాలను ఎస్టీలుగా గుర్తించిన స్వర్గీయ ప్రధాని ఇందిరాగాంధీ గారికి పుష్పార్పణ. దేశ చరిత్రలో 1956 నుండి 1976 వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఎస్టీ రిజర్వేషన్లను అందక 20 సంవత్సరాలు నష్టపోయిన, అన్యాయానికి గురైన తెలంగాణ బంజారా లంబాడి ఎరకల తెగలను 108/1976 పార్లమెంటు చట్టం ద్వారా ఎస్టీలుగా గుర్తించి 50 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా వారి అభివృద్ధి బాటలు వేసిన స్వర్గీయ ప్రధాని అమ్మ ఇందిరా గాంధీ గారికి పుష్పార్పణ మరియు ఎమ్మెల్సీ, ఎంపీలు, వివిధ సంఘాల నాయకులు, సామాజిక కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. బంజారా భారత్ జాతీయ చైర్మన్ డాక్టర్ జగన్ నాయక్ విశ్లావత్ విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమం హైదరాబాద్ నెక్లెస్ రోడ్డు ప్రసాద్ ఐమాక్స్ దగ్గరలో ఉన్న ఇందిరాగాంధీ గారి విగ్రహం వద్ద ఈ నెల 21 సెప్టెంబర్ ఆదివారం ఉదయం 11 గంటల నుండి ప్రారంభమగును. ఈ కార్యక్రమానికి ప్రముఖ కాంగ్రెస్ నాయకులు, పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర గౌరవ పెద్దలు రాబోచున్నారు. కావున తామెల్లరూ బంజారా నాయకులు వివిధ జిల్లాల నుంచి సంఖ్యలో పాల్గొనవలసిందిగా, దిగ్విజయం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. మరియు ముఖ్యంగా ఇందిరమ్మ ఆశీర్వాదాలతో ఎస్టీ రిజర్వేషన్లు ఫలాలు అందుకున్న ప్రతి బంజారా బిడ్డలు, కవులు, కళాకారులు, గాయకులు ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇట్లు ఆమ్గోత్ నాగమణి నాయక్, జాతీయ మహిళా కన్వీనరు.
జాగో బంజారా.
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.